నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, kadambari jethwani కేసులో కథ, కథనం, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ వహించిన సీతారామాంజనేయులు గారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఈరోజు మనం మాత్రమే అడుగుతున్న ప్రశ్న కాదు, నిన్న కూడా కోర్టు అడిగిన ప్రశ్న, ఎందుకు అలసత్వం వహిస్తున్నారు, ఆయన ముందస్తు బెయిల్కి కూడా అప్లై చేసుకోలేదు కదా అని. సో ఏంటి, పోలీసులు కావాలనే ఇన్ని తప్పిస్తున్నారా, లేదంటే ఏంటి?
మామూలుగా మీరు అన్నట్టు దాంట్లో చిన్న సవరణ, కథ, చిత్రానువాదం, మాటలు, పాటలు, దర్శకత్వం, నిర్మాత అంతా జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళిద్దరిది అన్నమాట. పాత్రధారులే వీళ్ళు.
ఓకే.
పాత్రధారులే వీళ్ళు. వాళ్ళ పాత్రలు సమర్థవంతంగా పోషించారు. కాబట్టి వైద్యురాలు మరి నటీమణి ఆమెను తీసుకొచ్చేసి ఇక్కడ సంబంధం లేని దాంట్లో, అంటే ఎక్కడో జిందాలకు సంబంధించిన అభియోగాన్ని బెదిరించి దాన్ని తొలగించడం కోసం ఇక్కడ తీసుకొచ్చేసి ఆమె నానా హింసలు పెట్టి 40 రోజుల పై మాట. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తల్లిదండ్రులను చూసుకుంటా ఉంటే దేశభక్తికి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళు దేశానికి ఎంతో సేవ చేసిన వ్యక్తులు.
అవును.
మరి అలాంటి కుటుంబానికి, ఒక ప్రముఖ నటికి, వైద్యురాలికి ఈ విధంగా చేశారు అంటే వీళ్ళు ఏ విధంగా ఇంకెంతమందిని ఎలా చేసి ఉంటారో కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఆ అంశం బయటకు వచ్చింది, ఇంకా రాని అంశాలు ఎన్ని ఉన్నాయో. దానికి సంబంధించి ఈరోజు న్యాయస్థానం చాలా చక్కని ప్రశ్న, అది ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిది, నిస్సందేహంగా అనుమానమే లేదు దాంట్లో. ఎందుకంటే గత ప్రభుత్వం అదుపులో తీసుకున్నందుకు మొట్టికాయలు వేసేది న్యాయస్థానం.
అవును.
ఈరోజు ఆధారాలు ఉండా కూడా పలానా వ్యక్తిని ఎందుకు అదుపులో తీసుకునేదని చెప్పి మొట్టికాయలు వేసింది. విచిత్రం చూడండి. ఆ రోజేమో ప్రభుత్వం అక్రమంగా నిర్బంధంలో తీసుకున్నావా, ఎందుకు తీసుకున్నారని చెప్పని చాలామంది వ్యక్తుల్ని మొట్టికాయలేసి మీరు ఇది మంచి పద్ధతి కాదని చెప్పింది. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఇంత అలసత్వంగా ఉంటున్నారు? ఆధారాలు కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. మరి ఆధారాలు కళ్ళ ముందు కనపడుతున్నా కూడా అతను కనీసం వెలుసుబాటు కోసం ప్రయత్నం చేయట్లేదు, న్యాయస్థానాన్ని ఆశ్రయించట్లేదు. మరి ఎందుకు అతన్ని మీరు వదిలేశారు అని ప్రశ్న. ఇప్పటికైనా సరే మీరు అన్నట్టు దీంట్లో అధికారులు నిర్లక్ష్యమా, ప్రభుత్వం నిర్లక్ష్యమా అని కనుక మనం కనుక ఆలోచిస్తే నిస్సందేహంగా ప్రభుత్వం నిర్లక్ష్యమే కనపడింది ఇక్కడ. ఎందుకంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, చాలా రోజులు అతన్ని మరి ఒకేసారి నాకు తెలిసినందుకు భారతదేశ చరిత్రలో ఒక ముగ్గురు ఐపీఎస్ అధికారులను ఒకేసారి ఇలా వాళ్ళని పక్కన పెట్టడం అనేది ఇంతవరకు ఎక్కడ జరగల. అది ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. జరిగిన తర్వాత మిగిలిన వాళ్ళిద్దరూ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు.
అవును.
విశాల్ గున్ని రాణా ఇద్దరు, క్రాంతి రాణా రాటా. మరి వాళ్ళిద్దరు ఈయన మాత్రం న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించాల. మరి న్యాయస్థానం ఆశ్రయించినప్పుడు ఆయన ఎందుకు తీసుకొని అదుపులో తీసుకొని ప్రశ్నించలేదు అనేది న్యాయమూర్తి గారు ఈరోజు ప్రశ్నించారు. దానికి మరి ఇలా సమాధానం కూడా చూడాలి. ఎందుకంటే చాలా విచిత్రంగా కూడా ఉంది కొన్ని పరిణామాలు చూసుకుంటా ఉంటే. ఏం జరుగుతుంది, ఇంకా అధికారుల మీద నెపం వేస్తున్నారా లేకపోతే కావాలని అలసత్వం వహిస్తున్నారా, దీని వెనక ఇంకేమన్నా వీళ్ళ మీద ఒత్తిళ్ళు ఉండయా? నిస్సందేహంగా ఒత్తిళ్ళు ఉండయని అనేది భావించాల్సి వస్తుంది. అంటే ఈ ప్రభుత్వం కూడా ప్రజలు ఇంత విజయాన్ని చేకూర్చిన తర్వాత కూడా ఇంకా ఒత్తిళ్ళకి తలొగ్గుతున్నారా? ఈరోజు ప్రజలు ఇది బహిరంగానే చర్చించుకుంటున్నారు. జరుగుతున్న విషయాలన్నీ చూసుకుంటా ఉంటే ముఖ్యంగా వాళ్ళిద్దరికి సంబంధించి అందులో ఒక అతను జరిగిన విషయాలన్నీ చెప్పాడని కూడా మనకు తెలుస్తూనే ఉన్నాయి. మరి ఎంత జరుగుతున్న తర్వాత కూడా ఎందుకు ఇలా అలసత్వం వహిస్తున్నారు అనేది మాత్రం చాలా ప్రశ్నార్థకంగానే ఉంది. ఇది మరి సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వమే. అధికారులు సరిగ్గా చేయకపోతే వాళ్ళని నడిపించుకోవాల్సింది ప్రభుత్వమే కదా.
అవును.
ప్రభుత్వం పాలనలో ఏదైనా పొరపాటు జరిగితే ప్రభుత్వాన్ని నిందిస్తారు తప్ప అధికారులను అనరు కదా. అధికారులను అయితే అనరు కదా ప్రభుత్వం ఫలానా ప్రభుత్వం వైఫల్యం చెందింది లేదంటే మంచి విజయాలు సాధించింది అనుకోండి, అధికారులు చేశారని అనరు కదా. ఫలానా ప్రభుత్వం చేసింది, ఫలానా ముఖ్యమంత్రి గారు చేశారు అని అంటారు కదా.
అవును.
అధికారుల గురించి చాలా మందికి కూడా తెలియదు కదా.
అవును.
కాబట్టి ఇలాంటి ఏదైనా వైఫల్యం చెందినప్పుడు నిస్సందేహంగా మనం అది ప్రభుత్వ వైఫల్యం కింద భావించాలి.
సార్, అంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గారి విషయాన్ని తీసుకుంటే ఇప్పుడు 5 ఏళ్ళు ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో ఈ 5 ఏళ్ళు పక్కన పెట్టేస్తే అంతకు ముందంతా కూడా ఈయనకి గుడ్ హిస్టరీ ఉంది.
ఏమి లేదు, లేదు, గుడ్ హిస్టరీ ఏమి లేదు.
లేదు ఓకే.
కాకపోతే అట్లా ప్రచారం జరిగిందే తప్ప అతనికి ఆ రోజు గుంటూరులో ఎస్పీగా చేసినప్పుడు కావచ్చు, వివిధ శాఖల్లో పనిచేసినప్పుడు కావచ్చు, అతని మీద చాలా అభియోగాలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళల విషయంలో కావచ్చు, ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు, అంతా ఆయనేమి నీతివంతుడైనటువంటి అధికారం చెప్పని పేరు ప్రఖ్యాత అయితే ఏమి లేవు.
ఓకే.
కాకపోతే ఆ రోజు ఏంటంటే తెలుగుదేశం పార్టీ 2004లో ఆయన పనిచేసిన ప్రతి చాట తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, నాయకుల్ని ఆయన ఏదో సంస్కరించే విధంగా తీసుకెళ్లి వాళ్ళందరినీ మరి వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టిన సందర్భాలే.
ఓకే.
కొంతమంది మీద అయితే భౌతిక దాడులు కూడా జరిగినాయి. ఆయన చాలా ఇబ్బంది పెట్టాడు ఆ రోజు. దానికి ఆ రోజు Chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రి, ఆయన కూడా సహకరించినట్టే, అందుట్లో అనుమానం ఏముంది? ఒకసారి జరిగితే అనుకోవచ్చు, చాలాసార్లు ఇలా జరిగినప్పుడు ఆయన ఏదో అందరినీ కూడా రౌడీలుగా జమకట్టేసి, అందరినీ గొండాలుగా జమకట్టేసి, వాళ్ళు పిలిపించేసి కౌన్సిలింగ్ పేరు మీద చాలా జరిగినాయి ఆయన్ని.
ఓకే. అవును.
దాని ఇబ్బందులు గతంలో చూశారు. 2004లో అధికారం కోల్పోవడానికి అది కూడా ఒక కారణం. అలాంటి అప్పుడు అతను ఏదో నీతిగా నిజాయితీగా ఆ విషయంలోనే ఏమేమి జరిగింది చాలామందికి, ముఖ్యంగా మా గుంటూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు ఏం జరిగిందో, ఏమేం జరిగినాయో, ఎట్లా బయటపడ్డారో కొంతమంది, చాలామంది ఇప్పుడు కూడా కథలుగానే చెప్పుకుంటూ ఉంటారు.
మరి ఇలాంటి వ్యక్తిని రక్షించడం వల్ల ప్రభుత్వానికి కానీ లేదంటే అక్కడున్న పోలీస్ అధికారులకు కానీ ఏం కలిసి వస్తుంది?
పోలీసు అధికారులకు ఏమన్నా అంటే అతనితో పరిచయం ఉన్నందువల్ల వాళ్ళు ఏదన్నా అతనికి వెలుసుబాటు కలగజేయడానికి అవకాశం ఇస్తున్నారేమో నాకైతే తెలియదు. కానీ అంటే ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా కొంతమంది కనపడుతున్నారు కాబట్టి ప్రభుత్వ పెద్దలు మాత్రం దాన్ని నత్తనడక నడిపించడం మాత్రం చాలా బాధగా ఉంది.
అవును.
అందుట్లో ఎలాంటి సందేహం ఏం లేదు. అదే ఇప్పుడు అదే అర్థం కావట్లేదు ప్రజలకు కూడా.
అంటే ఎన్ని బాధలైతే పడ్డారో ప్రజలు, వాటికి ఒక సమాధానం చెప్తారని, మీరు అండగా నిలబడతారని రోజు కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. మరి ఆ ప్రజలకు అన్యాయం చేసిన వ్యక్తి, ఒక ఆడపిల్ల పట్ల ఈ విధంగా ఇంత ఘోరంగా ప్రవర్తించిన వ్యక్తిని అరెస్ట్ చేయకుండా, జైలుకి పంపించకుండా, విచారించకుండా వదిలేయడం కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని వాళ్ళకి తెలియదా? తెలిసే ఎందుకు ఇంత ఇలా చేస్తున్నారు?
ఇప్పుడు నాకు తెలిసిన వరకు కూటమి పెద్దలు ఏం ఆలోచిస్తున్నారంటే, రాష్ట్రం ఇబ్బంది పాలైంది, 5 సంవత్సరాలు అధోగతి పాలైంది, అప్పుల పాలైపోయింది, అరాచకం రాజ్యం వెళ్ళింది, రహదారులు లేవు, మరి నీరు విషయంలో కూడా మనకుండా అవకాశం ఉండా కూడా వినియోగించుకోవడం చేతకాలేదు, రైతులను ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ గాడిని పెట్టుకుంటూ చట్టం తన నిబంధన చేసుకుంటుందిలే, వాళ్ళ విషయాల్లో మనం తొందరపాటు వద్దు, ఎందుకంటే పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రం మీద దాని ప్రభావం పడుతుంది, ఒకవేళ ఇక్కడ ఏదైనా హడావుడి గొడవలు అయిపోతే రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుంది, పెట్టుబడులు రావని ఆలోచిస్తున్నారా అనేది ఒక అంశం అయితే, కొన్ని విషయాల్లో అలసత్వం వహిస్తే, ఉదాహరణకు చెప్తాను, చెట్టు నుంచి పండు కింద పడిద్ది, కింద పడ్డప్పుడు అది కింద పడ్డప్పుడు ఆ ఒత్తిడికి మెత్తబడిద్ది.
నలిగింది. ఓకే.
మెత్తబడినప్పుడు అది తీసుకొచ్చేసి అందరం తింటే ఇబ్బంది ఏమి ఉండదు.
అవును.
దాన్ని మెత్తబడింది కదా అని చెప్పిన పక్కన పడేసి ఆభరణం వదిలేసామనుకోండి, కొన్ని రోజులు కుళ్ళిపోయింది.
అవును.
అంటే ఆ పండును మనం తినం, పక్కాళ్ళు కూడా తినడానికి అవకాశం కలగజేయం.
అవును.
దానివల్ల నష్టం ఏం జరుగుతుంది, ఇంకా చాలా నష్టం జరిగింది. అట్లానే ఇక్కడ కూడా కూటమి పెద్దలు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, అతి మంచితనం అనేది మంచి పద్ధతి కాదు. మీరు అభివృద్ధి ఇప్పుడు నేను నిజంగానే రాష్ట్రంలో చూస్తూ ఉంటే చాలా అభివృద్ధి పనులు గతంలో ఎప్పుడు లేనంత వేగవంతంగా జరిగిపోతూ ఉన్నాయి.
అవును.
అమరావతికి కావాల్సినటువంటి నిధులు వస్తూ ఉన్నాయి, పోలవరం పూర్తి చేయడానికి నిధులు వస్తూ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ ఉంది, రహదారులకి నిధులు ఇచ్చారు, రైల్వే లైన్కి నిధులు ఇచ్చారు, పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. నాకు తెలిసి కేంద్రం నుంచి కావచ్చు, పరిశ్రమల నుంచి కావచ్చు, రమారమి 4 లక్షల కోట్ల రూపాయలు 6 నెలల రావటం అనేది సామాన్యమైన విషయం అయితే కాదు.
అవును.
కాబట్టి అభివృద్ధి పరంగా మీరు ముందుకెళ్తా ఉన్నారు. అదే సమయంలో ఇలాంటి వాళ్ళను కూడా ఎక్కడ అంటే ఎవరికి ఎలాంటి న్యాయం జరగాలో ప్రజలు ఏ విధమైతే కోరుకుంటున్నారో వాళ్ళు కొట్టమనో తిట్టమనో సంపమనో అయితే ప్రజలు కోరుకోవట్లా. వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడైనా సరే, వాళ్ళ మీద ఆధారాలు ఉన్నప్పుడు వాళ్ళకి శిక్షలు వెయ్యండి. వాళ్ళు గతంలో పరిపాలనలో విధ్వంసానికి వీళ్ళు కూడా సహకరించారు, ఆ సహకరించిన వాళ్ళకి న్యాయబద్ధంగా శిక్షలు వేయండి అని చెప్పని కోరుకుంటున్నారు.
అవును.
అలా ప్రజలు కోరుకోవడంలో తప్పు లేదు కదా, శ్రేణులు కోరుకోవడంలో కూడా తప్పు లేదు కదా.
అవును.
కాబట్టి ప్రభుత్వ పెద్దలు ఏంటంటే దాంట్లో ఏమేమి జరుగుతున్నాయో కొంచెం వేగవంతం, వాళ్ళు ఏమి మీదపడి అర్ధరాత్రి పూట వెళ్ళి గోడలు దూకెళ్ళేసి అదుపులో తీసుకోమని అయితే కోరుకోవట్లేదు. రఘురామకృష్ణరాజు గారి లాగా వాళ్ళని కొట్టాలని కోరుకోవట్లేదు.
అవును.
అచ్చెన్నాయుడు గారి లాగో లేకపోతే నరేంద్ర గారి లాగో పట్టాభి గారి లాగో హింసించాలని కోరుకోవట్లేదు.
జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని చూసాము, ఎంతోమందిని చూసాము.
అవును.
అయినా సరే వాళ్ళు ఏంటంటే ఎంతో కొంత వాళ్ళు కళ్ళ ముందు కనపడతా ఉంటే కొంతమంది తట్టుకోలేకపోతా ఉన్నారు. తట్టుకోలేరు కూడా, ఎవరైనా అంతే. మనం ఏ విధంగా అయితే మాట్లాడుతున్నామో జరుగుతున్న దాన్ని అలసత్వాన్ని చూసి ప్రజలు ఇంకెంత మదన పడాలా? వాళ్ళు కదా ఎక్కువ బాధితులు,
అవును.
కళ్ళ ముందు వాళ్ళ దగ్గరే కదా సాక్ష్యాధారాలు ఉన్నాయి.
అవును.
మరి విన్న తర్వాత కూడా వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి వాళ్ళు బాధపడటంలో తప్పు అయితే లేదు.
ఓకే.
వాళ్ళు బాధపడే దాంట్లో ఒక అర్థం ఉంది. దానికి పరిష్కారం చూపించాల్సింది ప్రభుత్వ పెద్దలే. మీరు అన్నట్టు ప్రారంభంలో మీరు అన్నట్టు అలసత్వం వహిస్తున్నారా, కావాలని చేస్తున్నారంటే మీమాంస అనేది మాత్రం ప్రజల్లో ఉంది.
అవును.
వీళ్ళకి వాళ్ళకి పెద్ద వ్యత్యాసం ఉండదని చెప్పనైతే వాళ్ళు భావిస్తున్నారు.
అవును.
కాకపోతే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, పాముకి అదేదో మామూలుగా ఇబ్బంది పడ్డప్పుడు అయ్యో పాపం జాలి తెలిసి పాలు పోసి మళ్ళీ జీవశాస్త్రాలు కనుక చేకూరిస్తే నిస్సందేహంగా పాము కాటేస్తుంది. పాము బుట్టలో ఉండాలి, లేకపోతే చచ్చిపోవాలి. అంటే కానీ జనస్రావంతిలో ఉండకూడదు.
ఓకే.
దీన్ని గమనించుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఇవాళ ఉన్న సమాజంలో మనిషిని చంపడం కరెక్ట్ కాదు కాబట్టి పామును బుట్టలో పెట్టినట్టు దాన్ని కూడా బుట్టలోనే పెట్టాలి.
ఓకే.
పులి అడవిలో ఉండాలి, లేకపోతే పంజరంలో ఉండాలి. ప్రజల మధ్యకి వస్తే అంత విధ్వంసం జరిగితే చూడాలి. ఆ రెండిటికి సంబంధించిన వ్యక్తులు అవతల వాళ్ళు కాబట్టి కఠినంగానే ఉండాలి వాళ్ళ విషయంలో. ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చిన తర్వాత మీరు మీనమేషాలు లెక్క పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇది గమనించుకోండి.
Okay, right. Thank you so much sir.